చరణ్ కూతురు క్లీంకార కేర్ టేకర్‌కి జీతమెంతో తెలుసా? రామ్ చరణ్ ఉపాసనల గారాల పట్టి మెగా ప్రిన్సెస్ క్లీంకార సంబంధించిన ప్రతి విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటుంది. రీసెంట్ గా క్లీంకారాను చూసుకునే కేర్ టేకర్ గురించి, ఆమె జీతం గురించి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాలీవుడ్ కపుల్ సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ల కొడుకు తైమూర్ ని చూసుకున్న నాని గుర్తుందా? సెలబ్రిటీ నానిగా పేరు పొందిన సావిత్రి ప్రస్తుతం రామ్ చరణ్ ఉపాసనల ముద్దుల కూతురు క్లీంకారాను చూసుకుంటున్నారు. గతంలో సావిత్రి షాహిద్ కపూర్, మీరా రాజ్పుత్ల దగ్గర కూడా పనిచేశారు. రామ్ చరణ్ ఉపాసన కొత్త ఇంటిని కట్టుకుని అందులోకి షిఫ్ట్ అయ్యి చాలా రోజులైంది. చరణ్ షూటింగ్లతో బిజీ, ఉపాసన అపోలో ఆసుపత్రి వ్యవహారాలతో బిజీగా ఉండడంతో క్లీంకార బాధ్యతలను సావిత్రికి అప్పగిస్తే బాగుంటుందని డిసైడ్ అయ్యారట. ఇప్పటి వరకు చరణ్, ఉపాసనలు క్లీంకారను బయటకు చూపించలేదు. తమ బిడ్డను జాగ్రత్తగా చూసుకునే బాధ్యతను సావిత్రికి అప్పగించడమే కాకుండా ఆమెకు నెలకు లక్షన్నర జీతం కూడా చెల్లిస్తున్నారట. సెలబ్రిటీ బిడ్డల ఆలనా పాలన చూసుకోవడం అంటే అనుక్షణం వారిని కంటికి రెప్పలా చూసుకోవాల్సి ఉంటుంది. సావిత్రి అందుకే అంత జీతం చెల్లిస్తున్నారని తెలుస్తోంది. అయితే ఈ విషయాన్ని చరణ్ దంపతులు మాత్రం బయటకైతే చెప్పలేదు.